Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ ఫైనల్ అప్డేట్లో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలని కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తుందన్నమాట. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులు ఇచ్చేసింది కాబట్టి ఇక రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలని కూడా ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనం ఈ అప్డేట్ అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దాని ప్రకారం మనం డబ్బులు అయితే తీసుకోవచ్చు.
ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ యొక్క నేరుగా మీకు అందించే విధంగా కూడా మన ఛానల్ అయితే ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000, ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇందులో భాగంగానే తొలి విడత ఆల్రెడీ 7,000 రూపాయలు మనకు విడుదలయ్యాయి. ఇప్పుడు మనకు రెండో విడత 7,000 రూపాయలు అయితే విడుదల కావాలి. మరి ఈ రెండో విడత 7,000 రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు చేసుకుని ఉండాలి. అలాగే ముందుగానే కొత్త వారు ఎవరైనా ఉంటే, అంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న వారు కానీ, ఇప్పటికే అప్లై చేసుకున్న వారు కానీ, వాళ్ళంతా కూడా ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకున్నారా లేదా నిర్ధారించుకోవాలి. కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒకసారి వీటికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి ముందుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, Aadhaar కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ముందుగా pm kisan పథకానికి అప్లై చేసుకోండి. నేరుగా మీ యొక్క మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఈ యొక్క pm kisan పథకానికి మీరు అప్లై చేసుకోండి. ఈ pm kisan పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు pm kisan పథకంలో మీరు కనుక అర్హులైతే, నిజంగా రైతులు కనుక అర్హులైతే వారికి ఒక pm kisan పథకంలో మీకు జాబితాలో పేరైతే వస్తుంది. ఇది పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఇక్కడ పిఎం కిసాన్తో పాటు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు రెండు ఒకటే అనుకుంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న ఏదైతే మనకు pm kisan వస్తుందని, లేకపోతే పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నా కానీ అన్నదాత సుఖీభవ వస్తుందని చెప్పి చాలామంది పొరపడుతున్నారు. అట్లా కాదు, వేరువేరుగా అప్లై చేసుకోవాలి. రెండు పథకాలు కూడా వేరువేరు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి వేస్తాయంటే ఏదైతే pm kisan డబ్బులు వేస్తుందో అదే రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయి. అంతేగాని రెండు వేరువేరు పథకాలు అనమాట. మరి ఈ విధంగా మీరు అప్డేట్ కనుక చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి తొలి విడత డబ్బులు చాలామందికి ఆల్రెడీ జమ కావడం జరిగింది. మరి తొలి విడత డబ్బులు జమ అవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ సిద్ధంగా ఉన్నారనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి మరి రెండో విడత డబ్బులు రావాలంటే కూడా రైతులు కొన్ని ప్రత్యేకంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి రెండో విడత డబ్బులు ఇట్లా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప లేకపోతే ఈ రెండో విడత డబ్బులు అయితే వచ్చేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి ఈ రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేయాలి. ముఖ్యంగా ఇప్పటికీ ఇంకా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే కనుక ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి చాలామంది రైతులు ఇప్పటికీ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ rythu bharosa pm kisan పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైందనమాట. మరి ఈ విధంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి మనకి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి ఇప్పటికే అప్లై చేసుకున్నారో వారు మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చెక్ చేసుకోవాలి. కూడా ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకున్నారా లేదా నిర్ధారించుకోవాలి. కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒకసారి వీటికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి ముందుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ముందుగా pm kisan పథకానికి అప్లై చేసుకోండి. నేరుగా మీ యొక్క మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఈ యొక్క pm kisan పథకానికి మీరు అప్లై చేసుకోండి. ఈ pm kisan పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు pm kisan పథకంలో మీరు కనుక అర్హులైతే, నిజంగా రైతులు కనుక అర్హులైతే వారికి ఒక pm kisan పథకంలో మీకు జాబితాలో పేరైతే వస్తుంది. ఇది పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఇక్కడ పిఎం కిసాన్తో పాటు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు రెండు ఒకటే అనుకుంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న ఏదైతే మనకు pm kisan వస్తుందని, లేకపోతే పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నా కానీ అన్నదాత సుఖీభవ వస్తుందని చెప్పి చాలామంది పొరపడుతున్నారు. అట్లా కాదు, వేరువేరుగా అప్లై చేసుకోవాలి. రెండు పథకాలు కూడా వేరువేరు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి వేస్తాయంటే ఏదైతే pm kisan డబ్బులు వేస్తుందో అదే రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయి. అంతేగాని రెండు వేరువేరు పథకాలు అనమాట. మరి ఈ విధంగా మీరు అప్డేట్ కనుక చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు రెండో విడత డబ్బులు వస్తాయన్నమాట. మొత్తం కలిపి రైతులకు ఎట్టకేలకు మళ్ళీ 7000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లింక్ పైన లింకు క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ మీ వివరాలు వస్తాయి. మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, ఇవన్నీ మీ పేరు, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు నిర్ధారించుకోండి, అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. నిజంగానే అర్హులైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, చెక్ చేసుకోండి. అలాగే pm kisan పథకం జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అక్కడ మీకు ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు మళ్ళీ కూడా అక్కడ లిస్ట్లో పేరు అనేది చూపిస్తుంది. pm kisan లిస్ట్లో కూడా, ఆ లిస్ట్లో కూడా మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క pm kisan అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చినట్లేనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఈ విధంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని అయితే ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. మూడో విడత 6,000 రూపాయలు కూడా వస్తాయి. ఆల్రెడీ మీకు కనుక డబ్బులు పడుంటే కనుక తొలి విడత డబ్బులు, మరి రెండో విడత డబ్బులు వస్తాయో రాదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇట్లా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్స్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతన్నా కూడా ఒకసారి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడతను ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రెండో విడత డబ్బులు ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ 7,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి మీ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయన్నమాట లిస్టులో ఉన్నటువంటి వారికి. ఎవరైనా అప్లై చేసుకునే వారంటే కూడా అప్లై చేసుకోండి. మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు తెలియజేయండి, అప్డేట్ చేసుకోమని, అప్లై చేసుకోమని. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు.